ఆకాంక్షిస్తూ బెలూన్స్ ని వదిలేయాల్సిందిగా మన యొక్క ముఖ్య అతిథి గారిని కోరుతా ఉన్నాను. సరే, ముందుకు అందరం కూడా ముందు గారు, అదే రకంగా సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారిని గుర్తుకే, సూర్య నరసింహగౌడ్ గారి కమలం పువ్వు గుర్తుకే, భారత్ మాతా కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, సూర్య నరసింహగౌడ్ గారి కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అరే జెండాలు తిప్పి కాకా.
పోచంపల్లి పోచంపల్లి శివారెడ్డి కూడా పోచంపల్లి కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. ముందుకు నడవాలి. రెస్లింగ్ చౌటుప్పల్ మండలం అందరికీ స్వాగతం.
ఉన్నటువంటి రామచంద్ర కార్యకర్త, మన మహిళా సోదరిమణులు, యువమోర్చా కార్యకర్తలు, కిసాన్
నాయకుడిగా మీ మధ్య సేవ చేస్తాడు. కానీ ఈరోజు కేవలం రేవంత్ రెడ్డి అనుచరుడని, కేవలం రేవంత్ రెడ్డికి పరిచయస్తుడనో బంధువనో ఆ వ్యక్తికి టికెట్ ఇస్తే అలాంటి వ్యక్తిని గెలిపిస్తారా, లేకుంటే అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మన డాక్టర్ బూర నర్సయ్య గారిని గెలిపిస్తారా? ఒక్కసారి ఆలోచన చేయాల్సిందిగా కోరుతున్నా. మిత్రులారా, ఎన్నో హామీలిచ్చి పూటకు మాటలు చెప్పి గంటకు మాట చెప్పి గత ఎన్నికల్లో ఓట్లు దండుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 9 కల్లా రుణమాఫీ చేస్తా అన్నాడు. దేవతల మీద ఆయన ప్రామిసులు చేసి ఒట్టు పెట్టుకునేటువంటి దుస్థితి వచ్చింది. ఎందుకంటే ఇంటెలిజెన్స్
జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ్ జానకి, రామ్ లక్ష్మణ్ జానకి. మిత్రులు కాసం వెంకటేశ్వర్ గారు, మన డాక్టర్ బూరా నర్సయ్య గౌడ్ యొక్క బూరా నర్సయ్య గౌడ్ తరఫు నుంచి హనుమాన్ జయంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాను. రామ భక్తులుగా మండు టెండను లెక్క చేయకుండా, ఎత్తినటువంటి కాషాయ జెండా దించకుండా భువనగిరి కిల్లా మీద కాషాయ జెండాను ఎగరవేస్తామని చెప్పి మీరందరూ కూడా కంకణ మూడిపోయి హనుమాన్ జయంతి సందర్భంగా సంకల్పం తీసుకుంటున్న మీ అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. మోదీ గారిని విమర్శించే స్థాయి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారికి ఉన్నదని అడుగుతున్నాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారు సూర్యుడి మీద ఉమ్మేస్తే నీ మొక్క మీద పడుతుంది తప్పితే ఇవాళ మచ్చలేని నాయకుడు ఇవాళ నరేంద్ర మోడీ గారు. ఇవాళ ప్రపంచం గర్వపడే నాయకుడు ఇవాళ నరేంద్ర మోడీ గారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు చెప్పింది, ఈ కాంగ్రెస్ పార్టీకి బీజేపీని మోదీని విమర్శించేటువంటి ఏమాత్రం కూడా అవకాశం లేకపోతే మీరు మతం పేరు మీద రాజకీయాలు చేస్తున్నారని చెప్పి మోదీ గారు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే ఇవాళ రేవంత్ రెడ్డి ఎగిరిగిరి పడతా ఉన్నాడు. ఇవాళ మోదీని విమర్శించే స్థాయి నీకు ఎదిగిందా? ఇవాళ భువనగిరి ప్రజలు మీ ఆ ఓటు ఆయుధంతో రేవంత్ రెడ్డి గారికి కర్రు కాల్చి వాత పెట్టి ఈ యొక్క భువనగిరి కిల్లా యొక్క రుచి ఏందో చూపించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఇవాళ మీరు మతం పేరు మీద రాజకీయాలు చేయడం వాస్తవం కాదని అడుగుతున్నాను. ఇవాళ మరి ఆనాడు బాట్లా హౌస్ ఎన్కౌంటర్ లో ఒక మతోన్మాది ఉగ్రవాది చనిపోతే ఆనాడు ఖుర్షీద్ అహ్మద్ కాంగ్రెస్ నాయకుడు ఏమంటాడు? సోనియా గాంధీ రాత్రంతా కూడా నిద్రపోలేదట. ఎందుకు? ఆ ఉగ్రవాది మతోన్మాది చనిపోయినందుకు అని అడుగుతున్నాను. ఇది మతపరమైనటువంటి మీ యొక్క వివక్ష కాదని అడుగుతున్నాను. ఉగ్రవాదానికి కూడా మతం రంగు పులిపి ఏ రకంగా రాజకీయాలు చేస్తున్నారు. ఆనాడు రాజీవ్ గాంధీ ప్రభుత్వంలో షాబానో కేసు, మనోవర్తి కేసు వస్తే సుప్రీంకోర్టు తీర్పును కాదని మీరు ఆ రోజు రాజ్యాంగాన్ని చట్టాన్ని సవరిస్తే ఎవరి మెప్పు కోసమని అడుగుతున్నాను. ఇవాళ హైదరాబాద్ లో ఎవరైతే మతోన్మాద రాజకీయాలు నడిపే మత రక్కసి ఆ రజాకాల వారసత్వంతో కొనసాగేటువంటి మజ్లిస్ పార్టీకి కొమ్ము కాస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇది మతపరమైన రాజకీయాలు కాదని అడుగుతున్నాను. ఇవాళ ఈ రకంగా మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తా ఉంటే నరేంద్ర మోడీ సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ఇవాళ అన్ని వర్గాల ప్రజలకు, ఇవాళ బడుగు బలహీన వర్గాలకు, దళితులకు సామాజిక న్యాయం పేరు మీద ఎస్సీలో కూడా ఇవాళ వర్గీకరణ చేయాలని చెప్పి నరేంద్ర మోడీ ఏదైతే ఇవాళ కట్టుబడి ఉన్నాడో మాదిగలకు న్యాయం జరగాలంటే వర్గీకరణ జరగాల్సిందని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తారు. ఇవాళ బలహీన వర్గాలు ఏ ప్రధానమంత్రి విశ్వకర్మ పేరు మీద కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చాకలి, నాయి, బోయ వీళ్ళందరి అభ్యున్నతి కోసం విశ్వకర్మ ప్రవేశపెట్టిన విషయాన్ని కాబట్టి దయచేసి భువనగిరి ప్రజల మీరు ఆలోచన చేయండి. డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు వారి వృత్తిలో, వారు డాక్టర్ వృత్తిలో రాణించి సేవలు అందిస్తూ రాజకీయంలో అడుగుపెడితే చూసి సహించలేక, ఓర్వలేక, జీర్ణించుకోలేక ఇవాళ మీరు ఏ రకమైన రాజకీయాలు నడుపుతున్నారో అటువంటి బూర నర్సయ్య గౌడ్ గారికి నరేంద్ర మోడీ అండగా ఉన్నారు, జయశంకర్ గారు అండగా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ అండగా ఉన్నారు. భువనగిరి అభివృద్ధి చెందాలంటే మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీ గారికి కానుకగా ఇస్తారని చెప్పి మీ కార్యకర్తలందరూ కూడా భువనగిరిలో గెలిపించి ఆ రకంగా కాషాయ జెండాను రెపరెపలా ఆడిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.
ఈరోజు భువనగిరి bjp అభ్యర్థి నేను డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ విజయ సంకల్ప నామినేషన్ ర్యాలీలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు శిరస్సు వంచి మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాను. మన మధ్యలో విశిష్ట అతిథి, ముఖ్య అతిథి, విదేశ మంత్రిత్వ శాఖకే వన్నె తెచ్చినటువంటి జయశంకర్ సార్కి స్వాగతం, సుస్వాగతం. కాషాయం జెండా గుండెలు నింపినటువంటి bjp కార్యకర్తలు ఎవరికి బెదరరు, ఎండకు అదరరు. ఈరోజు 3 నిమిషాలు మాట్లాడతా. మొన్న రేవంత్ రెడ్డి గారు తన కౌరవ సైన్యాన్ని ఇదే గడ్డ దగ్గర మీద వచ్చి మాట్లాడాడు. ఎవరున్నారు దాని మీద? రేవంత్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, అనిల్ కుమార్ రెడ్డి గారు, ఇంకా మొత్తం బలగాన్ని అంతా తీసుకొని వచ్చారు. కానీ ఇక్కడ ఉన్నది పాండవ సైన్యం. ఇంతమంది బూర నర్సయ్యను ఎదిరించడానికి, అడ్డుకొట్టడానికి ఇంతమంది ఉన్నారు, వచ్చారు. ఒక్కరు కూడా గుర్తించలే. వాళ్ళు అనుకున్నారు మా దగ్గర బలం ఉంది, మా దగ్గర ధనం ఉంది, మా దగ్గర అధికారం ఉంది. కానీ బూర నర్సయ్య గారి దగ్గర వెనుక మోడీ ఉన్నారు. బూర నర్సన్న వెనుక అది గమనించాలి. రజనీకాంత్ సినిమాలో డైలాగ్ ఉంది, ఏముంది? నానా నానా పందులే గుంపులు వస్తాయి, సింహం సింగిల్ వస్తాడు. ఇక్కడ బూర నర్సన్న ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సుతో సింగిల్ గా మీ ఎదురు అందరినీ ఎదుర్కోవటానికి రావటం జరుగుతుంది. బూర నర్సయ్య గౌడ్ సౌమ్యుడే కావచ్చు, కానీ కత్తి లాంటోడు. శబ్దం రాదు, రిజల్ట్ వస్తుంది కట్ట చేస్తే. అందుకొరకు బూర నర్సయ్య గౌడ్ని గెలకొద్దు, సంస్కారంగా మాట్లాడండి, సంస్కారంగా జవాబు చెప్తాం. నాది ఒకవైపే చూస్తున్నారు, నా ఇంకో వైపు చూస్తే తట్టుకోలేరు, తట్టుకోలేరు. ఇంతవరకు ఎవరు చూడలేదు. నేను చెప్తా, పాపం మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా అమాయకుడు, మా రాజగోపాల్ రెడ్డి కూడా నా మిత్రుడే, చాలా అమాయకుడు. చాక్లెట్లు ఇస్తా చిన్నపిల్లలు గంతలు వేస్తారు కదా, అట్లా వేస్తారు. మొన్న ఇంటికి పోయిండు, ఇంటికి పోయి ఓడిపోతున్నాడు. ఏమన్నాడు మొన్న రేవంత్ రెడ్డి గారు? ఇక్కడ కేసీఆర్ గారు బూరను గెలిపిస్తున్నారు. కేసీఆర్ ఎందుకు భయ్ ముఖ్యమంత్రి గారు, నువ్వు కూడా నన్ను గెలిపిస్తున్నావు కదా, నువ్వు కూడా నన్ను గెలిపిస్తున్నావు కదా. ఏమన్నాడు? కేసీఆర్ డమ్మీ అభ్యర్థి పెట్టిండు, మరి నువ్వు కూడా డమ్మీ అభ్యర్థి పెట్టి బూర నర్సయ్య గారు గెలుపుతావు, సహకరిస్తున్నావు కదా. Thank you Revanth Reddy గారు, thank you very much.
ఏమనుకున్నారు? 6 ఎమ్మెల్యేలు ఉన్నారు, అధికారం ఉంది, ధనబలం ఉంది, బూర నర్సయ్య గౌడ్ ఎగిరిపోతా అన్నాడు అనుకున్నాడు. కానీ వెనుక ఉంది మోడీ, ముందర ఉంది మా బలం మోడీ, మా బలగం, మా బలగం bjp క్యాడరు ఉందని మర్చిపోయారు. రావణ సైన్యం ఒకవైపు, రాముడి సైన్యం ఇంకోవైపు, మా వానర సైన్యం ఉంది. ఎవరు ఓడించలేరు. ఇకపోతే వద్దు వద్దు కొద్ది ప్లీజ్. ఇంకోవైపు పాపం రాజగోపాల్ రెడ్డి పోయిండు, ఆయనకు మంత్రి కావాలని కోరిక, మంచిదే, మంత్రి అయితే సంతోషిస్తాం. ఏమైండు? అరే నీకు హోంమంత్రి అయితే మరి నువ్వు గెలిపించు. అప్పటి నుంచి రాజగోపాల్ రెడ్డి ఆగట్లే, చెంగు చెంగున ఎగురుతుండు, ఎక్కడంటే అక్కడే దూకుతున్నాడు. బేగామే షావిధిమే అబ్దుల్లా దివానా అన్నట్టు ఎన్నిక ఇంకొంది, ఎన్నిక ఈయన అయింది అన్నట్టు చెంగు చెంగున అవుతాడు. ఏమంటాడు ఎలక్షన్ తర్వాత తెలుసా? ఏ ఈడు హోంగార్డు కూడా పనికిరాడు అని రేవంత్ రెడ్డి అంటాడా లేదా? అంటాడా లేదా? పాపం రాజగోపాల్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారిని గమనించండి, ఆయన రాజకీయ కుట్రలో మీరు చిక్కుకున్నారు. మాకు వెంకటరెడ్డి చాలా అమాయకుడు, కొట్టిన పొంగిపోతాడు. ఇక్కడికి వచ్చి నువ్వే నెక్స్ట్ ముఖ్యమంత్రి అన్నాడు. ఒక ప్రజెంట్ ముఖ్యమంత్రి, ఒక ఫ్యూచర్ ముఖ్యమంత్రి, ఒక హోంమంత్రి, వీళ్ళందరూ కలిసి బూర నర్సయ్య గౌడ్ని ఓడిస్తారంట. నా వెనుక ఉంది విశ్వ నాయకుడు మోడీ గారు ఉన్నారు, అది మర్చిపోవద్దు. ఇంకో అంశం ఇక పోతే చెప్తే ఎంత దరిద్రం అంటే, వీళ్ళు ఏమంటారు, కుల రాజకీయం మత రాజకీయం అంటారు. ఒక పాపం గీత కార్మికుడిని తీసుకొచ్చి బలవంతంగా ఆయనతోనే డైలాగు చెప్పిస్తారు. అరవై నీ చేతనైతే మోకు ముత్తా చేసుకొని ఒక తాడు చెట్టు ఎక్కు, నీకు గీత కార్మికుడి కష్టం తెలుస్తుంది. డైలాగులు కొట్టొద్దు, మత రాజకీయాలు అంటారు. ఏమంటారు భయ్? లక్ష్మీ నరసింహస్వామి మీద ఆన నీకు రుణమాఫీ చేస్తా. ఎవడు నమ్ముతాడా రేవంత్ రెడ్డిని? ఎవడు నమ్ముతాడా? నీ 6 గ్యారంటీలు ఏమైనాయి? 6 గ్యారంటీలు 6 మోసాలు అయినాయి. ఎవడు నమ్మడు, ఎవడు నమ్మడు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఒక్కసారి ఎంపీ నేను, ఓన్లీ వన్ టైం ఎంపీ. నా వెనక గాడ్ ఫాదర్ లేడు. భువనగిరికి 9,000 కోట్ల రూపాయలు తెచ్చాను మా మోడీ గారి ఆశీస్సులతో. ఎయిమ్స్ తెచ్చాను 1,400 కోట్ల, కేంద్రీయ విద్యాలయ తెచ్చాను, పాస్పోర్ట్ కేంద్రం తెచ్చాను, ఎంఎంటీఏ తెచ్చాను, 524 కిలోమీటర్ల జాతీయ రహదారులు తెచ్చాను, ఇండస్ట్రియల్ పార్క్ తెచ్చాను, కోగర్ కలాన్లో ఫాక్స్కాన్ కంపెనీ తెచ్చాను, కులవృత్తుల భవన్ తెచ్చాను. కానీ నిన్ను అడుగుతున్నాను, నువ్వు ఒకసారి ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీ, ఇప్పుడు ఎమ్మెల్యే. చెప్పురా భయ్, నువ్వేమన్నా ఒకటి చేసింది చెప్పు.
చేసింది చెప్పు. 2009లో నీ ఆస్తి 19 కోట్లు, ఈ రోజు 450 కోట్లు. మా భువనగిరి ప్రజలు రక్తంతో ఇచ్చినట్టు పదవితో నువ్వు సంపాదించినావు. కానీ బూర నర్సయ్య గౌడు కష్టార్జితంతో డాక్టర్గా సంపాదించిన ఆస్తులు అన్ని ప్రజలకు సేవ చేసిండు. అందుకొరకు కమలం గౌడ్ ఈరోజు ఎందుకు అట వేయొద్దు కాంగ్రెస్కు? కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఎటుపోయినాయి? లేదు. ధరణి రద్దు చేసినవా? చేయలేదు. బీసీ సప్లాన్ పెట్టినవా? చేయలేదు. విద్యా నిరుద్యోగ భృతి ఇచ్చినవా? చేయలేదు. Total false cheating. అందుకొరకు ఖచ్చితంగా కాంగ్రెస్ ఓటు వేయొద్దు. Modi is equal to 3D, Modi is equal to Modi, Modi 3D అంటే ఏం తెలుసా? 3D అంటే దేశం, గట్టిగా అనండి, దేశం, ధర్మం, development. That is Modi, that is 3D. అందుకొరకు ఇప్పటి నుంచి మనకు 18 రోజుల టైమే ఉంది. నాయకులు, కార్యకర్తలు కార్బోదిక్కులై ఖచ్చితంగా ప్రతిరోజు పనిచేసేసి 100% మన గెలుపుకు కృషి చేయాలి. ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం వేయించే బాధ్యత మీదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.
बोलो भारत माता के, राम लक्ष्मण जानकी। दोस्तों, साथियों, आज मेरा सौभाग्य है कि लक्ष्मी नारायण मंदिर के पवित्र धरती में मुझे आने का सौभाग्य है। लक्ष्मी नरसिम्हा, मैं आप सबसे आशीर्वाद मांगने आया हूं, मेरे लिए नहीं, नरेंद्र मोदी जी के लिए। हम सब चाहते हैं कि नरेंद्र मोदी जी के हाथ मजबूत हों दिल्ली में, और हाथ मजबूत करने का सबसे अच्छा तरीका है कि भुवनगिरी के लोग डॉक्टर बूरा नरसैया गौड़ गारू जी को भारत के संसद में भेजें। आप सब जानते हैं कि 10 साल पहले देश में उम्मीद थी जब मोदी जी को पहले चुना, 5 साल पहले ये उम्मीद विश्वास बना। इस बार आपके सामने मोदी जी का गारंटी है, गारंटी है, गारंटी का गारंटी भी है कि ये गारंटी जो है आपका जीवन बदलेगा। पर आपका जीवन तब बदलेगा जब आपका दिल्ली में अच्छा एमपी होगा, ईमानदार एमपी होगा, ऐसा एमपी होगा जिसका पब्लिक में सेवा करने का ट्रैक रिकॉर्ड हो, जिसकी लोग इज्जत करते हैं, कदर करते हैं, जिसने अपने ओर से इतना परिश्रम किया है, इतना त्यागा है, और वो हैं हमारे डॉक्टर बुरा नरसिंह गौड़ जी। मोदी की गारंटी क्या है? पिछले 10 साल में मोदी की गारंटी थी कि तेलंगाना स्टेट को 9.5 लाख करोड़ रुपए दे। ये मोदी की गारंटी। जो भी आपके यहाँ हुआ है, अगर अन्न योजना के तहत 5 किलो चावल मिला है, अगर जल जीवन के तहत घरों में पानी का कनेक्शन हुआ है, अगर किसान सम्मान निधि किसानों को सपोर्ट मिला है, तो ये जो है ये 9.5 लाख करोड़ का आप रिजल्ट देखें। और मैं ये आपको कह सकता हूं, बहुत विश्वास से कह सकता हूं कि मोदी की गारंटी है कि अगले टर्म में अन्न योजना 5 साल के लिए रखेंगे, किसान सम्मान निधि को आगे ले जाएंगे, जन आरोग्य योजना को और भी बढ़ाएंगे, जन औषधि केंद्र और खोलेंगे, आपका रोड बनेगा। जो भी आप सब जानते हैं कि यहाँ जो हाईवे बना है, जो आउटर रिंग रोड बना है, जो All India Medical Institute AIIMS बना है, ये किसने बनाया? मोदी जी ने बनाया। तो आप जब आप बटन दबाएंगे, जब कमल का बटन दबाएंगे, आप गारंटी का डबल भी बता कि आप जानते हैं कि कमल मीन्स मोदी, और जैसे हमारे साथी ने कहा मोदी मीन्स 3D। तो आप अपना डेवलपमेंट, अपना धर्म, अपना देश अपने हाथ में ले रहे हैं। और आप जानते हैं कि कुछ ही दिनों में आपको ये निर्णय लेना होगा और आपके सपोर्ट से, आपके आशीर्वाद से, आप जिन जिन को जानते हैं उनको प्रोत्साहित करिए, उनको समझाइए कि देश का आगे जो भविष्य जो है इस इलेक्शन पे निर्णय होता है। अब आप जानते हैं कि मैं दिल्ली से आया हूं, पर आपकी पहचान जो है दिल्ली तक पहुंच चुकी।
अगर दिल्ली में सब जानते हैं पोचमपल्ली साड़ी, सब जानते हैं कि आप पोचमपल्ली साड़ी यहाँ से आता है। हाल ही में हमारे यहाँ G20 का एक बड़ा कॉन्फ्रेंस हुआ और उस समय पोचमपल्ली का गिफ्ट मोदी जी की ओर से बहुत सारे विदेशियों को दिया गया। तो आपकी पहचान, मोदी जी हैं तो विश्वकर्मा की इज्जत होगी, मोदी जी हैं तो बुनकर की सपोर्ट होगी, मोदी जी हैं तो किसान जो है आश्वस्त रह सकते हैं, मोदी जी हैं तो सबकी रोजगारी जो है उस पर हर वक्त हमारी चिंता होगी। हम कोशिश करेंगे कि आपकी जिंदगी जो है उसको हम कैसे आगे ले जाएं। तो मैं फिर से एक बार आप लोगों को इतना ही कहना चाहता हूं कि मेरे साथ खड़े हैं, इससे अच्छा उम्मीदवार देखिए आपको तेलंगाना में नहीं मिलेगा कि इनका रिकॉर्ड देखिए, इनका पोटेंशियल देखिए। हम चाहते हैं कि संसद में ऐसे आदमी हमारे साथी बने। तो फिर से एक बार और मैं आप सबको नमस्कार कहता हूं और एक बार और बोलिए भारत माता की।